పెళ్ళైన ప్రతి ఆడపిల్ల ఎదుర్కొనే సమస్య అయితే ఇదేనండి. ఫస్ట్ 18 సంవత్సరాలు ఒక ఆడపిల్లని తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి చదివించి ఏదో సాధిద్దామనేసరికి మీకు నచ్చిన ఒక అబ్బాయిని తీసుకొచ్చి ఇదిగోమ్మ నీ భర్త అని చూపించేస్తారు. ఓకే, మీకు నచ్చాడు కదా అని పెళ్లి చేసుకుంటుంది. మీకు నలుగురిలో పరువు పోకూడదని చీరలు సారెలు కట్నాలు కానుకలు అన్నీ ఇచ్చి ఘనంగా పెళ్లి చేసి అయితే ఆడపిల్లని అత్తమామ ఇంటికి పంపిస్తారు తల్లిదండ్రులు. తెలుసో తెలియకో సంవత్సరంన్నర 2 సంవత్సరాల తర్వాత చిన్న గొడవ అయ్యి చంటి బిడ్డను పట్టుకొని మీ ఇంటికి వస్తే తల్లిదండ్రులు చూసిన వెంబటే ఆడపిల్లకి ఏదో తెలియని బాధ, ఏదో తెలియని కన్నీళ్ళు, ఏదో చెప్పుకోవాలని ఆవేదనతో అత్తగారింటి నుంచి పుట్టింటికి అయితే అడుగు పెడుతుంది. ఊరికే ఎవ్వరూ వెళ్ళరండి పుట్టింటికి. భర్త ప్రేమ దొరికితే తల్లిదండ్రుల మొహం కూడా చూడడానికి ఇష్టపడదు ఆడపిల్ల. అలాంటిది తన మనసు చంపుకొని చంటి బిడ్డను పట్టుకొని పుట్టింట్లో అడుగు పెడితే వాళ్ళ నుంచి వచ్చే సమాధానము, ఒక్కరిదానివే ఏమమ్మా వచ్చావు, అల్లుడు రాలేదా అనేసి ఈజీగా అనేస్తారు అనమాట. మళ్ళీ నువ్వు ఇలా వస్తే నీ భర్తతోనే రా, లేదంటే ఒక్కరిదానివి రాకు, మాకు ఊర్లో పరువు పోతుంది అని చెప్పి ఈజీగా అనేస్తారు అనమాట. ఆ మాట వినగానే ఆ ఆడపిల్ల ఎంత బాధపడుతుందో తనకే తెలుసు. అత్తగారింట్లో అన్నీ బాగుండి మొగుడు ప్రేమ దొరికి మంచిగా అన్నీ బాగానే ఉంటే ఏ ఆడపిల్ల కూడా అసలు పుట్టింటోళ్ళ మొహం కాదు కదా, ఆ గుమ్మం కూడా తొక్కడానికి ఇష్టపడదు. కానీ మీరు అన్ని లక్షల లక్షల కట్నాలు ఇచ్చేటప్పుడు ఆలోచించండి, రేపు పొద్దున నా అల్లుడితో ఏదైనా చిన్న గొడవ ఆడుకొని నా కూతురు నా ఇంటికి వచ్చినా రేపు పొద్దున్న నా కొడుకు చూసినా చూడకున్నా, నా కోడలు చూసినా చూడకున్నా నా కూతురు కోసం ఈ గది నేను ఉంచుకుంటాను, వాళ్ళకి నేను ముందే చెప్తాను, ఇది అక్క గదిరా లేదు ఇది చెల్లి గదిరా, చెల్లి వచ్చేటప్పుడు మీరు ఆదరించినా ఆదరించకపోయినా చెల్లి ఇక్కడ ఉంటుంది పిల్లలు పట్టుకొని చెప్పి ఒక మాట అనేది తల్లిదండ్రులు కొడుకులకు నేర్పిస్తే నిజంగా ఆ ఆడపిల్లంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరు ఉండరు. కానీ ఇప్పటి సమాజంలో మాత్రం ఆడపిల్ల పుట్టింట్లో అడుగు పెట్టగానే ఫస్ట్ రోజు బాగానే ఉంటారు, ఇంకా రెండో రోజు మొదలవుతుంది అనమాట. నువ్వు ఇలా రాకు, మా పరువులు పోతాయి అని ఈజీగా అనేస్తారు అనమాట. మీరే చెప్పండి, ఆ ఆడపిల్ల అత్తమామలు మొగుడు ఇది నీ ఇల్లు కాదు నీ పుట్టింటికి వెళ్ళి అనేసి చెప్తారు. మీరు పుట్టింటికి ఒకవేళ ఆ ఆడపిల్ల వస్తే మీరేమో ఇది మీ ఇల్లు కాదు నువ్వు ఆ ఇంటికి వెళ్ళి అనేసి అంటారు. ఆడపిల్ల ఆ ఇంటికి వెళ్ళక ఈ ఇంటికి వెళ్ళక మధ్యలో ఎంత బాధపడి ఎంత నలిగి ఎంత ఏడుస్తుందో తనకే తెలుసు. కోవాల్సిన నాన్న, ఆదరించాల్సిన అమ్మ బయటికి వెళ్ళిపోనేసి అంటే ఆ ఆడపిల్ల ఇంకా ఎక్కడికి వెళ్తుందో. అసలు నిజంగా ఆడపిల్ల జీవితం తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. అందులో నేను కూడా ఒక్కరిదాన్నండి, మరి నేను ఆడపిల్లనే కదా. కానీ దేవుడి దయ వల్ల అయితే ఈ రోజుకి పెళ్ళి మాకు 5 సంవత్సరాలు అవుతుంది. ఆ చాయిస్ అయితే మాత్రం ఈ రోజుకి కూడా ఇంకా రాలేదు, రాకూడదని కోరుకుంటున్నాను నేను కూడా. అంత బాగా చూస్తారు మా ఆయన. పాపం కొందరు ఆడపిల్లల జీవితాలు ఇలానే ఉంటాయి.